వీరమాతలు. మొన్నే కీలపట్ల వెళ్ళాను. కీలపట్లలో అమ్మవారి పేరు వీరలక్ష్మి. ఆ అమ్మవారిని అన్నమయ్య కీర్తించారు. ఎక్కడా కూడా వీరలక్ష్మిగా అమ్మవారు ఉండరు. గజలక్ష్మి ఉంటుంది, మహాలక్ష్మి ఉంటుంది, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ఉంటుంది. కానీ వీరలక్ష్మి అంటే కాలు మీద కాలు వేసుకుని ఉంటుంది. అన్నమయ్య కీర్తించారు. మీరందరూ ఆ వీరలక్ష్మి వారసులే, లేకపోతే అసలు మీరు ఇలా నిలబడరు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అందరం చూస్తే చాలా సంతోషంగా ఉంది అమ్మ. ఇప్పుడు మీ అందరికీ కృష్ణుడి యొక్క, మీరు నన్ను తీసుకెళ్తే తీసుకెళ్ళి, నేను నడిచైనా వస్తా. నా వైపు అయితే ఏ అబ్జెక్షన్ లేదు, నా వైపు ఏ అబ్జెక్షన్ లేదు.
స్వామి, నువ్వు రానే రావాలి స్వామి. స్వామి గుళ్ళ మా ఊరు.
మీరు ఎట్లా రమ్మన్నా వస్తా,
స్వామి వస్తాడంట, ఆడ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలంట.
నాకు అబ్జెక్షన్ లేదు.
స్వామికి అభ్యంతరం లేదు అని అంటాను కదా, వస్తాడంట. వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుంటే.
నేను రాను అంటే మీరు నాకు చెప్పాలి అమ్మ. ఇది పెద్దోళ్ళకి కాదు, పిల్లలకి. ఇది ఎవరెవరికి ఎంతమంది పిల్లలు కొంగు పట్టండి. మూడా?
ఏ లైన్ గా పోండి.
నా పిల్లలు ఒక్కరికే తీసుకోండి, పెద్దోళ్ళకి కాదు. పిల్లకాయలకి ముగ్గురా, ఇద్దరా, నలుగురా చెప్పండి. గోవిందా. అమ్మ కార్డు వచ్చింది కదా, రైట్, ఓకేనా? స్టిక్కర్ వచ్చింది, కార్డు వచ్చింది కదా. అట్లయితే అది మీలాంటి తల్లులకే ఇస్తాను. నాన్న మగోళ్ళు మళ్ళీ అనసూయ గారు నలుగురు. ఇది వరకు పిల్లలు అట్లే ఉంటేనే ఇల్లు బాగుండేది. ఓ మగాడు ఉన్నాడు మదనపల్లిలో, వాడికి ఆరుగురు తీసిస్తూ ఉండు. అయిపోయి ఏం పేరు? రవిరాజు. అమ్మ అమ్మ అయిన వాళ్ళు వెళ్ళండి, ఓకేనా? అప్పుడు కొంచెం గాలి ఆడుతుంది. నాన్న జై శ్రీరామ్. అమ్మ నీకమ్మా ఎంతమంది? ముగ్గురా? ముగ్గురు. సార్ మూడు ఇవ్వండి. నాన్న ఒకసారి మంత్రం చెప్పండి. పిల్లలు మాత్రమే, పెద్దోళ్ళకి వేయకండి. ఇది కృష్ణుడిది, బృందావనం నుంచి తెచ్చాను. పిల్లలే ముఖ్యం. జై శ్రీరామ్. మంత్రం చెప్పి వెళ్ళండి. కార్డు, స్టిక్కరు, మాల తీసుకోండి. అన్ని వచ్చినాయి కదా తల్లి. అమ్మా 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 ఈవిడ
ఆయమ్మకి
పిల్లకి వినపడదా?
వినపడదులే స్వామి. వినపడలే.
అయితే ఇగో రైట్, సరే సరే రైట్ ఇచ్చాను కదా. మీరు ఎంతమంది? ఓ నీకెంతమంది అమ్మా? ఓ మీరు ఉండాలే. 5, 6, 4 వినపడుతుంది. ఎన్నివే లెక్కితేవా? ఆరు ఎవరు? ఆరు. ఏం పేరు? లక్ష్మీదేవి. జై శ్రీరామ్. జై లక్ష్మీదేవి. ఇలాంటి తల్లులే కావాలి మాకు. ధర్మాన్ని రక్షించేది వాళ్ళే. అమ్మ ఏం కంగారు పడద్దు ప్లీజ్. ఇదిగో ఫస్ట్ మీరే, అందుకే వాళ్ళకి ఒక్కడు కూడా ఇవ్వలేదు చూసావుగా.
అరసద్దంట, అరసకుండా గమ్మున తీసుకో.
ఈ తల్లులకే ముందు ఫస్ట్, మిగిలితే వాళ్ళకి ఇస్తా, లేకపోతే మళ్ళీ తిరుపతి నుంచి మళ్ళీ వచ్చేప్పుడు తెస్తా. మగ వెధవలు మళ్ళీ ముందు మా అమ్మలే.
అమ్మ ఎంతమంది? నువ్వు ఎంతమంది అమ్మ? ఐదు, ఐదు అయ్యి. నువ్వు ఇంకో ఐదు రెడీ చేయి. ఐదు ఐదు రెడీ చేయి. అమ్మ చెప్పాలి, జై శ్రీరామ్. రైట్. అమ్మ మీకు ఎంతమంది? ఐదు రెడీ. అమ్మ మీరు?
ఒకేసారి సైడ్ వెళ్ళిపో.
పిల్లలకి మాత్రమే.